నేను పబ్లిక్ పర్సన్ని, నాకెందుకు సెక్యూరిటీ అంటున్నారు ఎమ్మెల్యే. హడావిడేమీ లేకుండా సింపుల్ గా ఉండడమే నాకు ఇష్టం అంటూ గన్మెన్లను వెనక్కి పంపించేశారు. అధికార పార్టీ ఎమ్మెల్యేది నిజంగా సింప్లిసిటీ అయినా? మంత్రి పదవి రాలేదన్న అసంతృప్త? గన్మెన్లు సరే, మంత్రుల కార్యక్రమాలకు ఆయన ఎందుకు దూరంగా ఉన్నట్టు? ఆయనతో పాటు మరో ఎమ్మెల్యే ఎందుకు సైలెంట్ అయినట్టు? సిక్కోలు జిల్లా టీడీపీలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్.
మంత్రుల ప్రోగ్రాంకి దూరం, గన్మెన్లొద్దంటూ సంచలనం. పదవి రాలేదని అలిగారా? గట్టి నాయకుడు, వైసీపీ అధికారంలో ఉండగా ఆ పార్టీతో దేనికైనా రెడీ అంటూ తలపడ్డ నాయకుడు. ఏకంగా మాజీ స్పీకర్నే ఓడించారు. ఎక్కడైనా బావగాని రాజకీయాల్లో కాదంటూ సోదరి భర్తపైనే గెలిచారు. అలాంటి నాయకుల్లో గెలిచినా ఎందుకో అంత ఉత్సాహం కనిపించడం లేదు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస టీడీపీ ఎమ్మెల్యే, ప్రభుత్వ మాజీ విప్ కూన రవికుమార్ వ్యవహార శైలి ఇప్పుడంతటా చర్చనీయాంశంగా ఉంది. జిల్లాకు చెందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు కేంద్ర రాష్ట్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి ఈ నెల 17న తొలిసారి సొంత జిల్లాకు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి భారీ ర్యాలీగా వచ్చారు. ర్యాలీ తర్వాత శ్రీకాకుళం మున్సిపల్ స్టేడియంలో అభినందన సభ నిర్వహించారు. జిల్లాకు చెందిన మిగిలిన కూటమి ఎమ్మెల్యేలంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నా కూన రవికుమార్తో పాటు అదే సామాజిక వర్గానికి చెందిన ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ దూరంగా ఉన్నారు. మర్నాడే జెడ్పీలో జిల్లా అధికారులతో మంత్రులు నిర్వహించిన తొలి సమీక్షా సమావేశానికి కూడా ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. రాకపోవడానికి కారణాలేవైనా వీరి గైర్హాజరు మాత్రం జిల్లాలో కొంత చర్చకు దారితీసింది. ఆముదాల వలస ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారి జిల్లాకొచ్చిన కూన రవికుమార్కి గ్రాండ్ welcome చెప్పారు పార్టీ కార్యకర్తలు, అనుచరులు. ఆయన కూడా ఎక్కడా తగ్గేదే లేదన్నట్లు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి శ్రీకాకుళం మీదుగా ఆముదాల వలస దాకా భారీ ర్యాలీ నిర్వహించారు. పేరుకి స్వాగత కార్యక్రమమైనా ఓ విధంగా బల ప్రదర్శనలాగే సాగిందా ర్యాలీ. ఇలా ఒకదాని తర్వాత ఒకటిగా జరుగుతోన్న పరిణామాలు జిల్లా అధికార పార్టీలో ఏదో జరుగుతోందన్న చర్చకు తెరలేపాయి. ఇంతలోనే కూన మరో అడుగు ముందుకేసి తనకు గన్మెన్లు వద్దంటూ బాంబు పేల్చారు. ప్రజలతో మమేకమవుతూ సింపుల్గా ఉండడమే తనకిష్టమంటున్నారు ఆముదాల వలస ఎమ్మెల్యే. గతంలో తాను విప్గా ఉన్నప్పుడు కూడా సెక్యూరిటీ వద్దనుకున్నా విప్ హోదాలో ఉండడంతో గన్మెన్లను మెయింటైన్ చేయక తప్పలేదంటున్నారు. విదేశాలకు వెళ్తున్న కూతురికి సెండాఫ్ ఇవ్వాల్సి రావడంతో జిల్లా సమీక్షా సమావేశానికి రాలేకపోయానంటున్నారు కూన. మంత్రుల కార్యక్రమాలకు దూరంగా ఉండడానికి కూన చెప్తున్న వెర్షన్ ఎలా ఉన్నా మంత్రి పదవి దక్కలేదన్న అసంతృప్తే ప్రధాన కారణమన్న చర్చ జోరుగా సాగుతోంది. గన్మెన్లను తిరస్కరించడం ద్వారా తన అసంతృప్తిని కూన బయటపెట్టారని పార్టీ శ్రేణులు గుసగుసలాడుతున్నాయి. పార్టీపై విధేయత, సీనియారిటీ, సామాజిక సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని అచ్చెన్నాయుడుతో పాటు తమ ఇద్దరిలో ఒకరికి రాష్ట్ర కేబినెట్లో చోటు దక్కుతుందని కూనా, బెందాళం భావిస్తూ వచ్చారు. పైగా కేంద్ర కేబినెట్లో వెలమ సామాజిక వర్గానికి చెందిన రామ్మోహన్ నాయుడుకు చోటు కల్పించడంతో రాష్ట్ర కేబినెట్లో జిల్లా నుంచి తమలో ఒకరికి ప్రయారిటీ ఉంటుందనుకున్నారు. అయితే అచ్చెన్నాయుడికి పదవితో జిల్లాలో కింజరాపు కుటుంబానికే పెద్దపీట వేశారు చంద్రబాబు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో తూర్పు కాపుల తర్వాత కళింగలు రెండో పెద్ద సామాజిక వర్గం. ఆ వర్గం నుంచి గెలిచిన కూన రవికుమార్, బెందాళం అశోక్లో ఒకరికి అవకాశం లభిస్తుందనుకున్నారు. 2014లో చంద్రబాబు కేబినెట్లో విప్గా పనిచేశారు కూన రవి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో స్పీకర్ తమ్మినేనిని 35,000 ఓట్ల తేడాతో ఓడించారు. ఇదే సామాజిక వర్గానికి చెందిన ఇచ్చారపు ఎమ్మెల్యే అశోక్ హ్యాట్రిక్ విజయం సాధించారు. అయినా ఎవరికీ మంత్రి పదవి దక్కకపోవడంపై ఆ సామాజిక వర్గం అసంతృప్తితో ఉంది. కళింగ సామాజిక వర్గ పెద్దలు బహిరంగంగానే నిరసన వ్యక్తం చేస్తోన్న సమయంలో రవికుమార్ గన్మెన్లనే వద్దనడం సిక్కోలు రాజకీయాల్లో సెగ పుట్టిస్తోంది.